హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీ అందరికీ మా క్యాటరింగ్ స్టైల్లో పుల్ల పుల్లగా ఉండే చింతకాయ రొయ్యల కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. అలాగే మన పాతకాలం పద్ధతిలో ఇంట్లో చేసుకునే విధానంలో కూడా చూపిస్తానండి. ముందుగా క్యాటరింగ్ స్టైల్ చూద్దాం. చింతకాయలను అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకునండి. బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా వేయించిన తర్వాత దాంట్లో టమాటా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అది వేయించేలోపు మనం చింతకాయలను అయితే మిక్సీ పట్టుకుందాం. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఈ విధంగా అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నామండి. పచ్చిరొయ్యల్ని కూడా ఉప్పు పసుపు వేసి ఒకసారి మరిగే మరిగే నీళ్ళల్లో వేసి ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. రొయ్యలు కూడా టమాటా పేస్ట్ అయితే బాగా వేగిందండి. దాంట్లోకి వచ్చేసి మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా సరిపడగా ఉప్పు కూడా వేసుకునండి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని దాంట్లోకి సరిపడగా కొద్దిగా పసుపు, కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇది చింతకాయ కర్రీ కదండి, పులుపు కదా, సరిపడగా కారం కూడా వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింతకాయ గుజ్జు అయితే వేసేసుకునండి. దీంట్లో ఒకసారి మొత్తం కలిపేసుకునండి. ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసేసుకుందామండి దీంట్లోని. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం గ్రేవీ అంతా కలిసేలాగా కలుపుకునే విధంగా గ్రేవీ ఉడకటం కోసం కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఒక లీటర్న్నర వరకు వాటర్ అయితే వేసి ఒకసారి ఉడికించుకుంటున్నారండి స్టవ్ మీద. మొత్తం అంతా కలుపుకునే విధంగా వాటర్ అంతా కలిసేలాగా గ్రేవీ కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో సరిపడగా కొద్ది కొద్దిగా మసాలాలు వేసుకుందామండి. దాంట్లోకి ముందుగా కొద్దిగా ధనియాల పొడి వేశారు. తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర పొడి అండి. ఇంకేం వేయము, ఈ రెండేనండి. రెండు వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు ఉడకనిస్తే మీకు చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి పుల్ల పుల్లగా. చూసారు కదండి, మా క్యాటరింగ్ స్టైల్లో చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ పంపించడానికి హాట్ బాక్స్లోకి అయితే తీసేసామండి. నెక్స్ట్ వచ్చేసి మాకు మన ఇంట్లో చేసుకునే పద్ధతిలో పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. చింతకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చిరొయ్యలుని. ముందుగా మిక్సీ జార్లో చింతకాయలు, చీల్చిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకునండి. మిక్సీ పట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ, అన్నీ ఒకసారే పట్టవు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నీ మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ విధంగా ఈ మిక్సీ పట్టేసుకుని మనం ఏ ఏ కర్రీ ఏ గిన్నెలో అయితే వండుతామో ఆ గిన్నెలోకే మనం ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. కొన్ని చింతకాయలు అయితే నలగలేదు, అవి తీసేసాను. ఇదంతా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉప్పు పసుపు వేసి కడిగి శుభ్రంగా ఉంచుకున్న రొయ్యలు, కొద్దిగా కారం, సరిపడగా పసుపు కొద్దిగా, దాంట్లోకి మనం కర్రీ సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే సరిపోకపోతే తర్వాతనే వేసుకోవచ్చు. దాంట్లోకి ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి నేను ముందుగానే. చూసారు కదా, పాతకాలం పద్ధతి అండి ఇది. దాంట్లో కరివేపాకు కూడా వేసుకునండి. ఇదంతా కలిపేసుకోవాలి. మన పూర్వం పెద్దవాళ్ళు ఈ విధంగానే చింతకాయ పచ్చిరొయ్యలు ఈ విధంగా కలిపేసి పెట్టేవారంటండి. నాకు కూడా ఇలాగే ఇష్టం అండి, చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇదంతా ఈ విధంగా చేతితో కలిపేసుకునండి. దాంట్లోకి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. వాటర్ కూడా వేసుకునండి. చేత్తో కానీ గరిటతో కానీ ఈ విధంగా కలిపేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే కర్రీ అయితే ఇంట్లో సింపుల్గా అయిపోతుంది తొందరగాను. ఇదంతా కలిపేసుకునండి. మనం స్టవ్ మీద పెట్టేసుకోవటమేనండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉంటే మీకు చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే అయిపోతుందండి పాతకాలం పద్ధతిలో. చూసారు కదా, ఈ విధంగా మూత తీసుకుని మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉంటే కొంచెంసేపటికి టైట్ అవుతుందండి కర్రీ మీకు. అలా టైట్ అయిన తర్వాత మనం ఒకసారి ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ మన ఇంట్లో పాతకాలం పద్ధతిలో తయారు చేసే విధానంలో రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మా రెండు విధానాలు మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. Thank you అండి.